కొంతకాలంగా ఆన్లైన్లో సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయో తెలిసిందే. ముఖ్యంగా మోసపూరిత లోన్ యాప్స్ బారిన పడి ప్రాణాలు వదులుకున్నవారు ఎందరో. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ ఫ్రాడ్ లోన్ యాప్స్ కట్టడికి కఠిన చర్యలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. దీని గురించి కేంద్ర ఆర్థిక మంత్రి లోక్సభలో కీలక ప్రకటన చేశారు. లోన్ యాప్స్ అంటేనే జనం భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. కొంతకాలంగా విచ్చలవిడిగా లోన్ యాప్స్ పెరగడం, సేఫ్టీ లేకపోవడం ప్రధాన కారణాలు. ఇన్స్టంట్ లోన్స్ పేరుతో లోన్లు ఆఫర్ చేసి తర్వాత వేధించడం వంటి ఘటనలు భారీగా పెరిగిపోయాయి. పలువురు ఈ ఘటనలతో ప్రాణాలు బలి తీసుకున్న సంఘటనలు కూడా చూశాం. గూగుల్ ప్లే స్టోర్లో ఇలాంటి లోన్ యాప్స్ లెక్కలేనన్ని ఉంటాయి. వీటిల్లో అధికారిక యాప్ ఏంటో, ఫేక్ ఏదో, జనాల్ని మభ్యపెట్టేది ఏదో కనిపెట్టడం కష్టంగా ఉండేది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమై వీటిని నియంత్రించేందుకు చర్యలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. దీని గురించి తాజాగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తాజాగా లోక్సభలో మాట్లాడారు. గూగుల్ తన ప్లే స్టోర్ నుంచి 2021 ఏప్రిల్ నుంచి 2022 జులై మధ్యలో ఏకంగా 2500కు పైగా ఫ్రాడ్ లోన్ యాప్స్ను, మోసపూరిత లోన్ యాప్స్ తొలగించినట్లు ప్రకటించించారు నిర్మలమ్మ. డిసెంబర్ 18న లోక్సభలో ఒక ప్రశ్నకు ఇలా లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఈ మోసపూరిత, ఫ్రాడ్ లోన్ యాప్స్ నుంచి జనాల్ని రక్షించేందుకు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ప్రభుత్వం దీని గురించి ఎప్పటికప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో, ఆర్బీఐ కలిసి పనిచేస్తున్నట్లు వివరించారు నిర్మలమ్మ. ఆర్బీఐ సహా ఇతర నియంత్రణ సంస్థలు, వాటాదారుల నుంచి సమాచారం తీసుకుంటున్నామని అన్నారు. Financial Stability and Development Council FSDC సమావేశాల్లో కూడా దీనిపై క్రమంగా చర్చిస్తుండటం సహా సమీక్ష కూడా నిర్వహిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. భారత ఆర్థిక వ్యవస్థ ఇలాంటి ఫేక్ లోన్ యాప్స్ కారణంగా ఎలాంటి ఆందోళనలకు గురి కావాల్సిన అవసరం లేకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నట్లు నిర్మలా సీతారామన్ వివరించారు. జనం కూడా వీటి బారి నుంచి తప్పించుకోవాలంటే చురుగ్గా ఉండాలని, నిరంతర అప్రమత్తతతో సైబర్ సెక్యూరిటీ సంసిద్ధత కొనసాగించాలని, సమయానుకూలంగా చర్యలు తీసుకోవడమే లక్ష్యంగా ఉండాలని అన్నారు. ఇంకా గూగుల్ కూడా తన ప్లే స్టోర్లో లోన్ లెండింగ్ యాప్స్ అమలుకు సంబంధించి తన విధానాన్ని కూడా అప్డేట్ చేసినట్లు నిర్మలా సీతారామన్ బదులిచ్చారు. కఠిన నిబంధనలు తీసుకొచ్చిందని, ఇతర పాలనాపర విధివిధానాలు రూపొందించిందని అన్నారు. గూగుల్ ఈ సంవత్సర కాలంలో దాదాపు 3500 నుంచి 4000 వరకు లోన్ లెండింగ్ యాప్స్ పై సమీక్ష నిర్వహించిందని, వాటిల్లో 2500కు పైగా యాప్స్ను తొలగించిందని చెప్పారు.